ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీత జయ జయ హే తెలంగాణ సృష్టికర్త అందెశ్రీ నేడు తెల్లవారుజామున అందని లోకాలకు వెళ్లిపోయారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న నేడు తెల్లవారుజామున హైదరాబాద్ లాలాగూడలోని తన స్వగృహంలో స్పృహ పడిపోగా కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆయన్ను పరీక్షించిన ఆసుపత్రి వైద్యులు ఆయన గుండెపోటుతో మరణించినట్టు తెలిపారు. నాలుగు రోజులుగా అందెశ్రీ తీవ్ర జ్వరంతో బాధపడుతున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన అందెశ్రీ సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు. అందెశ్రీ అసలు పేరు అందె ఎల్లన్న. రెండు వేల ఆరులో గంగా సినిమాకు అందెశ్రీకి నంది పురస్కారం, రెండు వేల పద్నాలుగులో Academy of Universal Global Peace doctorate ప్రదాన పురస్కారం, రెండు వేల పదిహేనులో దాశరథి సాహిత్య పురస్కారాలు ఆయన అందుకున్నారు. ఆయన మృతి పట్ల పలువురు ప్రముఖులు, యావత్ తెలంగాణ సమాజం తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తోంది.